క్రోసూరులో 3000కు పెంచిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు పాల్గొన్నారు. క్రోసూరులోని 2 సచివాలయ పరిధిలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా 3000కు పెంచిన పెన్షన్లు ఎమ్మెల్యే పంపిణీ చేశారు. క్రోసూరు కొండ కింద బజార్లో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ అందజేశారు.
అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ జగనన్న ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ను 3000కు పెంచారని తెలియజేశారు. 2019 నాటికి క్రోసూరులో 6,445 మందికి 64.45 లక్షల పెన్షన్లు మాత్రమే అందేవన్నారు. ఇప్పుడు 9,057 మందికి 2.67 కోట్ల రూపాయలు పెన్షన్ల రూపంలో అందుతున్నాయని చెప్పారు. వైఎస్ జగన్ గారు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ను 3000కు పెంచారన్నారు. పెన్షన్ పెంపుతో లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం కనిపిస్తోందన్నారు. రాష్ట్రానికి జగన్ గారు అభివృద్ధి పథంలో నడిపించడంతో పాటు అవినీతి లేకుండా సంక్షేమ పథకాలు అందిస్తున్నారన్నారు. పెదకూరపాడు నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా 4.5 ఏళ్లలో అభివృద్ధి చేశామన్నారు. Amaravati to Bellamkonda double line road, ప్రతి గ్రామంలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ వెల్నెస్ సెంటర్లు నిర్మించామన్నారు. తాను చేసిన అభివృద్ధిలో కనీసం 10% గత పాలకులు చేశారా అని ప్రశ్నించారు. నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతున్న తనకు ప్రజల ఆదరాభిమానాలతో పాటు ఆశీర్వాదం కూడా ఉండాలన్నారు.
అంటే 2,67,00,000 రూపాయలు సుమారు ఈ రోజున ఇవ్వటం జరుగుతుంది. అంటే 64 లక్షలు ఎక్కడ, 2,67,00,000 ఎక్కడ? ప్రతి నెల ఒకసారి ఆలోచించుకోవాలి. మేము గతంలో నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు ప్రతి ఇంటికి తిరగడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా మాకు పెన్షన్ రావట్లేదు, లేకపోతే మాకు ఈ సంక్షేమం రాలేదని, ప్రతి మాకు రైతు రుణమాఫీ రాలేదని చెప్పి ప్రతి వాళ్ళు చెప్పడం తప్పితే అన్ని కంప్లైంట్స్. ఈ రోజున ప్రతి ఇంటికి తిరిగి కులాలకి, పార్టీలకి, మతాలకి అతీతంగా మరి ఈ రోజున సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా అందలేదని ఇంకో కార్యక్రమం పెట్టి, సురక్ష కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్కరికి పెన్షన్లు కానీ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే విధంగా కూడా డిజైన్ చేసి చేయటం జరిగింది. మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు తేడా చూడండి. మేము పని చేసామంటేనే మమ్మల్ని ఆశీర్వదించండి. ఎందుకంటే గతంలో నేను ఏ గ్రామమైనా తీసుకోండి, దాదాపు 5 సార్లు నుంచి 100 సార్లు వెళ్ళిన గ్రామాలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. మరి అభివృద్ధి కావాలంటే మరి శంకర్రావు కావాలా, అభివృద్ధి కావాలా అని అనుకుంటేనే మమ్మల్ని దీవించండి. మరి గతంలో లాగా ఎంతోమంది ఇక్కడ గతంలో మినిస్టర్ గారు కన్నా లక్ష్మణ్ గారు 20 సంవత్సరాలు చేశాడు. మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి 10 సంవత్సరాలు చేశాడు. మరి వాళ్ళు చేయని అభివృద్ధి అనేది ఈ రోజున ప్రతి గ్రామంలో కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. సంక్షేమ కార్యక్రమాలు ఉంటున్నాయి. ఎవరూ చేయలేనిది అమరావతి బెల్లంకొండ రోడ్డు వేస్తున్నాం, ఎవరూ చేయలేనిది కృష్ణానది మీద బ్రిడ్జి చేస్తున్నాం. మరి ఈ పెద్ద హాస్పిటల్స్ కట్టించాం. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి అనేది మరి ఈ హయాంలోనే జరిగిందనేది నేను ఘంటాపథంగా చెప్పగలుగుతాను. మరి మీరు కూడా అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. ఆశీర్వదిస్తే ఇంకా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అభివృద్ధిలో మా వంతు మేము తప్పనిసరిగా కృషి చేస్తాం. మీరందరూ కూడా నాకు అండగా ఉండాలని చెప్పి మరొకసారి మీ ద్వారా నేను తెలియజేస్తాను.